Raj Tarun కేసులో మరో ట్విస్ట్ వెలుగు చూసింది. ఈ కేసులో పోలీసులు ముగ్గురుపై I P C four twenty, four ninety three, five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. నార్సింగి పోలీసులు ఏ వన్గా రాజ్ తరుణ్, ఏ టూగా మాల్వి మాల్హోత్రా, ఏ త్రీగా మయాంక్ మాల్హోత్రాను చేర్చారు. రాజ్ తరుణ్ మాల్వి మాల్హోత్రాపై లావణ్య చేసిన ఫిర్యాదుతో ఈ కేసు నమోదు చేశారు. లావణ్య తన ఫిర్యాదులో రెండు వేల ఎనిమిది నుంచి రాజ్ తరుణ్ పరిచయం ఉన్నట్లుగా తెలిపింది. రెండు వేల పదిలో ప్రపోజ్ చేశాడని, రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్నాడని లావణ్య చెప్పింది. రాజ్ తరుణ్కు తాను డెబ్బై లక్షలు ఇచ్చామని కూడా తెలిపింది లావణ్య. రెండు వేల పదహారులో రాజ్ తరుణ్ వల్ల ప్రెగ్నెన్సీ వస్తే తీపించారని, ఆసుపత్రి బిల్లులు కూడా రాజ్ తరుణే చెల్లించాడని చెప్పింది. కొంతకాలంగా తనను దూరం పెడుతున్నాడని, రాజ్ తరుణ్ మాల్వి కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని ఫిర్యాదులో పేర్కొంది. తనను మోసం చేసిన రాజ్ తరుణ్పై చర్యలు తీసుకోవాలని కోరింది. మాల్వి, ఆమె సోదరుడు తనను చంపుతామని బెదిరించారని మాల్వితో పాటు ఆమె సోదరుపై కూడా చర్యలు తీసుకోవాలని పోలీసులకు కోరింది. లావణ్య చేసిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో భారత సంతతికి చెందిన పౌరులు ఇరవై ఏడు మంది అక్కడ చట్టసభకు ఎన్నికయ్యారు. వీరిలో ఒకరు శివాని రాజా ఎంపీగా భగవద్ భగవద్గీతపై ప్రమాణం చేశారు. లిసెస్టర్ ఈస్ట్ సీట్ నుండి ఎన్నికల బరిలో దిగిన ఆమె ప్రతిపక్ష లేబర్ పార్టీకి చెందిన రాజేష్ అగర్వాల్పై విజయం సాధించారు. ఈమె విజయంతో దాదాపు ముప్పై ఏడు ఏళ్ల తర్వాత ఆ నియోజకవర్గంలో కన్జర్వేటివ్ పార్టీ గెలుపొందింది. అయితే ప్రమాణం చేసిన వీడియోను ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పార్లమెంట్లో భగవద్గీతపై ప్రమాణం చేయడం గర్వంగా ఉందన్నారు శివాని.
Allegiance to His Majesty King Charles, his heirs and successors according to law. So help me God.
Thank you.